మారిన జీవన శైలి, ఆహారపు అలవాట్లు వల్లే గుండె వ్యాధులు వస్తాయని నెల్లూరు ఎస్పీ కృష్ణకాంత్ తెలిపారు. జిల్లా పోలీస్ శాఖ మరియు అపోలో హాస్పిటల్ ఆధ్వర్యంలో ప్రపంచ గుండె దినోత్సవ కార్యక్రమం ఆదివారం జరిగింది. కేవీఆర్ జంక్షన్ నుండి ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్ వరకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. నిత్యం ప్రజల సేవకి అంకితమైన పోలీస్ సిబ్బంది ఆరోగ్య సంరక్షణలో భాగంగా మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నట్లు ఎస్పీ తెలిపారు. గుండె ఆరోగ్యకరమైన స్థితిలో ఉంచడానికి క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలని, ఒత్తిడికి దూరంగా ఉండాలని ఆయన సూచించారు.
అందరికీ good morning. So first of all ఈరోజు మనము అపోలో హాస్పిటల్స్ మేనేజ్మెంట్ ఆధ్వర్యంలో వరల్డ్ హార్ట్ డే సందర్భంగా ఈరోజు మనము కేవీఆర్ జంక్షన్ నుంచి ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్ వరకు వాక్ కండక్ట్ చేయడం జరిగింది. దీని తర్వాత అపోలో హాస్పిటల్స్ వాళ్ళు మన పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ 2D తర్వాత ఈ కార్డియోవాస్కులర్ డిసీజ్ సంబంధించిన ఏవైతే ఎక్విప్మెంట్స్ ద్వారా మనకు టెస్టులు కూడా వాళ్ళు చేయడం జరుగుతుంది. So every year World Heart Foundation వాళ్ళు సెప్టెంబర్ 29న సిన్స్ 2012 నుంచి వరల్డ్ హార్ట్ డే అని కండక్ట్ చేస్తున్నారు. ఇది యాన్యువల్ ఈవెంట్ గ్లోబల్గా కండక్ట్ చేస్తున్నారు. దీంట్లో మెయిన్ ఏంటంటే, సో ఈరోజు మొత్తం గ్లోబల్లో డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్, అంటే ఈ కార్డియోవాస్కులర్ డిసీజ్కి సంబంధించి అవేర్నెస్ ప్రోగ్రామ్స్, అది ఫ్రీ టెస్ట్లు కావచ్చు హార్ట్కి సంబంధించి, దాని తర్వాత వాక్స్, మ్యారథాన్స్, మీడియా క్యాంపెయిన్స్ కూడా కండక్ట్ చేసి ఈ కార్డియోవాస్కులర్ డిసీజ్కి సంబంధించిన అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తారు. సో మీ అందరికి తెలుసు, ఎవ్రీ ఇయర్ దాదాపుగా 20 మిలియన్ పీపుల్స్ దాకా ఓన్లీ కార్డియోవాస్కులర్ డిసీజ్ ద్వారా చనిపోతున్నారు. ఇది ఓవరాల్ ఏదైతే డిసీజ్ పర్సంటేజ్లో తీసుకుంటే దాదాపుగా 33% ఓన్లీ కార్డియోవాస్కులర్ డిసీజ్ వల్ల జరుగుతూ ఉంది. సో మెజారిటీ ఆఫ్ డెత్స్ ఏవైతే ఉన్నాయో అవి మిడిల్ అండ్ లోయర్ ఇన్కమ్ కంట్రీస్లోనే జరుగుతూ ఉంది. దాదాపుగా 80% దాకా మనం ఈ ప్రీమెచ్యూర్ కార్డియోవాస్కులర్ డిసీజ్ మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. సో మెయిన్గా ఏంటంటే మన లైఫ్ స్టైల్లో చిన్న చిన్న చేంజెస్, అంటే మనం ఏం తింటున్నాం, ఏం తాగుతున్నాము, ఈ ఫిజికల్ యాక్టివిటీస్ సంబంధించి, తర్వాత స్ట్రెస్ మేనేజ్మెంట్ చేసుకోవడం ద్వారా దాదాపు 80% మనము ప్రివెంట్ చేసుకోవచ్చు. సో మీ అందరికి తెలుసు, డిపార్ట్మెంట్లో men day and night పనిచేస్తూ ఉంటారు కాబట్టి ఈరోజు మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. సో అపోలో వాళ్ళ హాస్పిటల్ ఆధ్వర్యంలో. సో నేను నెల్లూరు ప్రజలకు కూడా విజ్ఞప్తి చేసుకోవడం ఏంటంటే, మనం కొద్దిగా నవే డేస్ ఏంటంటే మన సెడెంటరీ లైఫ్ స్టైల్ ఎక్కువైపోవడం వల్ల ఈ మొబిలిటీ అనేది బాగా తక్కువైపోయింది. సో మనము హార్ట్ హెల్త్ గురించి కూడా మనము ఫోకస్ చేసుకోవాలి. సో ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఫ్యూచర్లో కూడా కొద్దిగా రెగ్యులర్గా కండక్ట్ చేస్తే ప్రజలు కూడా కొద్దిగా అవేర్నెస్ అనేది తెలుస్తుంది. సో అపోలో హాస్పిటల్ నేను నా రిక్వెస్ట్ ఏంటంటే కొద్దిగా యాక్టివిటీస్ కొద్దిగా రెగ్యులర్ చేసేసి వాళ్ళు ఓన్గా కూడా కొన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తే బాగుంటుంది. Thank you.
అందరికీ నమస్కారము. వరల్డ్ హార్ట్ డే సందర్భంగా మాకు వాకథాన్ పర్మిషన్ ఇచ్చిన సూపరింటెండెంట్ గారికి, అడిషనల్ ఎస్పీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మీకు తెలుసు, అపోలో హాస్పిటల్స్ 1983లో స్టార్ట్ అయింది. బేసిక్గా మా చైర్మన్ గారు ప్రతాప్ సి రెడ్డి గారు, ఆయనే కార్డియాలజిస్ట్. యుఎస్ నుంచి వచ్చి ఇక్కడ అపోలో హాస్పిటల్ ఫస్ట్ హాస్పిటల్ 1983లో main hospital Greams road start చేశారు. మెయిన్ ఉద్దేశం ఏంది అంటే 1983లో ఒక బైపాస్ సర్జరీ చేయించుకోవాలి అంటే సింగపూర్కి వెళ్ళాలో, అమెరికాకి వెళ్ళాలో, లేకపోతే వెస్టర్న్ లండన్కి వెళ్ళాలో అనేట్లుండేది. మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అనేది ఈ సౌత్ ఈస్ట్ ఏషియా, ఇండియా కాదు, ఈ సౌత్ ఈస్ట్ ఏషియాలో ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అనేది లేదు. అంటే ఎయిమ్స్ ఉండేది, ఒక కార్డియాక్ సెంటర్, అట్లా మెడికల్ కాలేజెస్ అట్లా ఉండేది. అసలు first time corporate hospital start చేయాలనే ఉద్దేశంతో అప్పుడు ప్రైమ్ మినిస్టర్ గారిని కలిసి అప్పుడు జ్ఞాని జైల్ సింగ్ గారు ఇనాగ్రేట్ చేశారు 1983లో. 1983 నుంచి స్టార్ట్ చేసింది దిగ్విజయంగా ఇప్పుడు దాకా ఓపెన్ హార్ట్ సర్జరీసే 3 లక్షల open heart surgeries Apollo group చేసింది. ఈ నెంబర్ చూసుకుంటే వరల్డ్లో హైయెస్ట్ నెంబర్, ఒక సింగిల్ హాస్పిటల్ గ్రూప్లో వరల్డ్లో హైయెస్ట్ నెంబర్ ఈ అపోలో హాస్పిటల్స్. అప్పటి నుంచి especially cardiac and neuro centre, neurology మీద ఫోకస్ చేస్తూ అపోలో గ్రూపు ప్రజలను ఎడ్యుకేట్ చేస్తూ ముందరే అంటే communicable diseases, non communicable disease, BP, sugar ఇవన్నీ కంట్రోల్ చేసుకునే దానికి ఫస్ట్ టైం మన ఏషియాలోనే హెల్త్ చెకప్ స్టార్ట్ చేశారు చైర్మన్ గారు. దీంతో ఆల్మోస్ట్ ఆల్ కొన్ని వేల ప్రాణాలు మనం ఎవ్రీ ఇయర్ డిజీజ్ రాకముందే మనం ప్రివెంట్ చేయగలుగుతున్నాము. అదే నిన్న ఎస్పీ గారిని కోరాము, డిపార్ట్మెంట్ మీరు ఎప్పుడు స్ట్రెస్లో ఉంటారు, ఎప్పుడు లైక్ వర్కింగ్ అవర్స్ కూడా it's not a particular working hours. అందుకోసమే సార్ మీ డిపార్ట్మెంట్కి మేము ఈరోజు హెల్త్ చెకప్ చేస్తాము, ఇక్కడ ఇన్వెస్టిగేషన్స్ చేసి నెక్స్ట్ 3 డేస్ ఎవరు వచ్చినా కానీ అపోలో హాస్పిటల్లో ఎవ్రీథింగ్ whatever necessary investigations అన్నీ ఫ్రీగా చేస్తాము అంటే సార్ పర్మిషన్ ఇచ్చారు. Thank you very much sir. ఈ ఫెసిలిటీని అందరూ పోలీస్ డిపార్ట్మెంట్ యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ శుభాకాంక్షలు. ముఖ్యంగా మనం చాలా ఎక్కువగా చిన్న వయసులోనే హార్ట్ అటాక్స్ను మేము చూస్తున్నాము. మేము చదువుకునేటప్పుడు 20 ఏళ్ల క్రితం హార్ట్ అటాక్స్ అంటే 60 ఏళ్ళు, 55 ఏళ్ళు ఉండేవి. ఇప్పుడు 35, 40 సంవత్సరాలకే చాలామంది, మేము 100 మందిని చూస్తే 50 మంది, 60 మంది ఈ చిన్న వయసులోనే తెచ్చుకుంటున్నారు. ఇది ఎందుకు వస్తుంది, కారణాలు ఏంటి అని మేము అనలైజ్ చేసుకున్నప్పుడు చాలా భయం కలిగిస్తుంది. ఎందుకంటే స్ట్రెస్ అయితేనేమి, అలవాట్లు అయితే ఏమి, మన తిండిలో విధానంలో తేడా అయితే ఏమి, వీటన్నిటి వల్ల ఈ గుండె జబ్బులు చిన్న వయసులో వస్తున్నాయి. వీటిని నివారించడం తప్ప వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ చేయడం అనేది ఒక ఎత్తు. కంప్లీట్గా నివారిస్తేనే మన దేశానికి, సమాజానికి, ఆ కుటుంబానికి, టౌన్కి ఎంతో మంచిది. ఊహించుకోండి, ఇంట్లో ఫ్యామిలీ మెంబరు 40 ఏళ్ల వయసులో ఇంట్లో సంపాదించి కుటుంబాన్ని పోషించే వాళ్ళకి హార్ట్ ప్రాబ్లం వచ్చి బెడ్ మీద పడిపోతే ఆ కుటుంబం పరిస్థితి ఏంటి? మనం తలుచుకుంటేనే ఎంతో భయం వేస్తుంది. సో ఇలాంటివి ఇప్పుడు ఏ ఊరికి ఏ కుటుంబానికి జరగకూడదనే ఒక ఉద్దేశంతో వరల్డ్ హార్ట్ ఫెడరేషన్ ద్వారా మనం వరల్డ్ హార్ట్ డే నాడు ప్రజలకి అవేర్నెస్ కలిగించాలి. అందరికీ అన్నీ తెలియాలని ఉండదు. ఒక డాక్టర్గా మా యొక్క సామాజిక బాధ్యత ప్రతి ఒక్కరికి ఈ యొక్క అవగాహన కల్పించి ఈ జబ్బులని కనీసం 80% వరకు తగ్గించగలిగితే మనం ఎంతో సాధించినట్టు ఉంటుంది. అలాగే మా డాక్టర్ లాగానే ఎప్పుడు పోలీస్ సిబ్బంది ఎప్పుడు 24 గంటలు ఆన్ హై అలర్ట్ ఉంటారు. ఎప్పుడు ఎక్కడికి పోతారో, ఎప్పుడు ఎలా పిలిపిస్తారో, స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగానే ఉంటాయి. కాబట్టి ఎస్పీ గారి సౌజన్యంతో, మా సూపరింటెండెంట్ గారు, మా సిఇఓ గారి వాళ్ళ సహకారంతో ఈరోజు పోలీస్ గ్రౌండ్స్లో మనం ఈ క్యాంపు నిర్వహిస్తున్నాము. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.